తమకు చెందిన భూమిని మరో వ్యక్తి పేరు మీద రిజిస్ట్రేషన్ చేశారంటూ బాధితుడు ఆందోళన వ్యక్తం చేశాడు. సోమవారం రాజమహేంద్రవరం కలెక్టర్ కార్యాలయం వద్ద కవలగొయ్యి గ్రామానికి చెందిన కడియాల సన్యాసిరావు విలేకరులతో మాట్లాడుతూ తాను మందపల్లి రాజు అనే వ్యక్తి నుండి అరెకరం భూమి కొనుగోలు చేసినట్లు తెలిపారు. నా భూమికి సంబంధించి పాస్బుక్ నెంబర్ పదమూడు వందల ఇరవై రెండు తన ఉందని తెలిపారు. తన పాస్బుక్ నెంబర్ రెండు వేల నూట ఇరవై ఐదు గత ప్రభుత్వంలో రైతు భరోసా కూడా వచ్చిందని అన్నారు. ఆ భూమిపై రెండు వేల పదిహేడు సంవత్సరంలో రాజమహేంద్రవరం ఇన్నీసుపేట బ్రాంచ్ ఆంధ్ర బ్యాంక్లో పది లక్షల లోన్ తీసుకున్నట్లు తెలిపారు. పాస్బుక్ నెంబర్ ఇరవై ఒకటి ఇరవై ఐదు అను నాకు గల జీరో పాయింట్ యాభై ఎకరం భూమి యొక్క పాస్బుక్లను నాకు తెలియకుండా రద్దు చేసి వేరొకరి పేరుతో పాస్బుక్లను ఇచ్చారని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక ప్రభుత్వ బ్యాంకులో లోన్లో ఉన్న ఈ భూమిపై ఇన్ని సంవత్సరాలుగా రైతు భరోసా వస్తున్నా భూమిపై నాకు తెలియకుండా లంచగొండి అధికారులు వేరొకరికి పాస్బుక్లు ఇవ్వడం దారుణమని అన్నారు. తన భూమిని సచివాలయం, రాజానగరం రెవెన్యూ అధికారులు కుమ్మక్కై భూ కబ్జాదారుడైన నాగేశ్వరరావుతో నా భూమి కాజేయడానికి కుట్ర చేశారని ఆరోపించారు.
రెండు వేల ఎనిమిదిలో జూలైలో మా మామగారైన కడియాల సన్యాసరావు గారు ఒక అరెకరం అంటే జీరో పాయింట్ ఫిఫ్టీ సెంట్స్ భూమి కొండగుంటూరు గ్రామంలో కొనుక్కున్నారు. ఆయనకి రెండు వేల పన్నెండులో రైతు వారి పట్టా వచ్చింది. ఆ పట్టా వచ్చిన దాని నుంచి కూడా రైతు భరోసా అన్నీ పడుతున్నాయి, అన్నీ సక్రమంగా సాగాయి. మొన్న గవర్నమెంట్లో కూడా రైతు భరోసా పడుతూనే వచ్చింది. రెండు వేల పదిహేడులో ఇన్నీసుపేట ఆంధ్రా బ్యాంక్లో పది లక్షల రూపాయల రుణం కూడా పొందేడైనా అది ఇప్పటికీ కొనసాగుతోంది. ఇది ఎలా ఉండగా కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏమైందో తెలియదు, ఈయనకి రైతు భరోసా పడలేదు. అదేమని అడిగితే ఒక వారం పది రోజుల పాటు తిప్పిన తర్వాత ఎవ వేరెవరికో మేము పాస్బుక్లు ఇచ్చేసామని కొంచెం నిర్లక్ష్యంగా సమాధానం వచ్చింది. ఈయన కాస్త వయసు పైబడినందువలన రాజానగరం ఆఫీస్కి వెళ్ళారు. అక్కడ ఏదో సక్రమంగా సమాధానం రాకపోతే మళ్ళీ వచ్చేసారు. ఈరోజు స్పందన కార్యక్రమాలు అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు భూ కబ్జాదారులపై ఉక్కుపాదం మోపుతా అనడంతో ఈయన ఆ పార్టీ సానుభూతిపరుడే. ఆ రకంగా ఈయన ఇక్కడ స్పందనలో ఇద్దామని అని చెప్పేసి వచ్చారు. ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వీరు డెబ్బై ఐదు రోజుల సమయంతో మాకు ఆ అర్జీ అప్లికేషన్ మాకు ఇవ్వడం జరిగింది వారు. అయితే ఇంత ఈజీగా ఎలాగా ఎంతో కష్టపడి సంపాదించుకున్న భూమి, కొనుక్కున్న భూమిని ఒక సచివాలయ సిబ్బందో లేకపోతే రా ఎంఆర్ఓ సిబ్బందో వీళ్ళు ఎంత ఈజీగా ఎంత నిర్లక్ష్యంగా మార్చేస్తారో మాకు అర్థం కావట్లే. ఒక సామాన్యుడు గుండె ఆగిపోదా ఇలా జరిగితే? లక్షలాది రూపాయల వ్యయంతో వాళ్ళు కొనుక్కున్న భూమిని ఎంతో సింపుల్గా ఎవ వేరెవరి పేరునో అంటే ఈయన నోటీసులో లేకుండా ఎలా మార్చేస్తారో మాకు అర్థం కావట్లే. దీని మీద అధికారులు తగు చర్య తీసుకుని ఈ భూ కబ్జాదారులను నిరోధించవలసిందిగా, దీని కారకులైన పంచాయతీ ఆఫీసు లేదా సచివాలయ సిబ్బంది లేదా ఎంఆర్ఓ ఆఫీసు వారిని శిక్షించమని కూడా కోరుతున్నాం మేము. ఇప్పుడు మా డిమాండ్ ఏంటంటే ఎప్పటిలాగా కొనసాగుతున్నట్టుగా ఈయన ఆ భూమి ఎవరికి విక్రయించలేదు కాబట్టి ఈయన పాస్బుక్ ఈయనకి ఇప్పించేయండి.
మళ్ళా వీరు దాని మీద ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలను కూడా అందుకోవాలి. ఎందుకంటే జీవిత చర్మాంకంలో ఉన్న ఈయనకి ఇది ఒక వ్యధగా మారిపోతుంది. దాదాపుగా రెండు నెలలుగా ఆయన ఎంతో వ్యయ ప్రయాసాలకు గురవుతున్నాడు. ఆయన అంటే ఈ మధ్యన మాకు తెలియడం వల్ల ఇది ఎప్పుడు మార్చేశారో తెలియదు, అవతల వాళ్ళు కూడా రైతు భరోసా ఇస్తున్నారేమో తెలియదు. ఇటువంటి విషయాల్లో వాళ్ళు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారని మేము అనుకుంటున్నాము. కలెక్టర్ గారు స్పందించి తక్షణం ఈయన పాస్బుక్లు ఈయనకి, ఈయన భూమి ఈయనకి స్వాధీనం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈ బ్యాంక్ లోను సంబంధించింది ఏమైనా ఉందంటారు దాని మీద?
ఇన్నీస్పేట ఆంధ్రా బ్యాంకులో రెండు వేల పదిహేడులో ఆగస్టులో ఇరవై ఐదవ తారీఖున పది లక్షల రూపాయల రుణం కూడా పొంది ఉన్నారు. అది ఇంకా కడతనే ఉన్నారు ఇప్పటికీ, స్టిల్ ఇంకా అది అలాగే ఉంది ఆ లోను. అలా ఉండగా ఎలా ఇంకొకరికి ఇచ్చేస్తారు?
దాని మీద అప్పు కానీ ఏమైనా పొందున్నారా? ఏమైనా
సొసైటీలో కూడా లోన్ తీసుకుని ఉన్నారు. కొండగుంటూరు నక్కా రాజుబాబు ఊరు ఏంటండి, రాజవోలు గ్రామం సొసైటీలో దాని మీద లోన్ కూడా పొందున్నారు.
రాజు రాజు
అలాగే ఆంధ్రా బ్యాంకులో కూడా లోన్ ఉంది. ఇలా ఉన్నప్పుడు ఎలా ఇచ్చేయగలిగారు వీళ్ళు? అంటే నిరక్షరాస్యుల పని ఇంక ఇంతేనా? ఒక సచివాలయ సిబ్బందో లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్ వారో లేకపోతే పంచాయతీ సిబ్బందో కలిసి ఏదైనా కుమ్మక్కే అవతలోడితో వాళ్ళు ఇష్టం వచ్చిన వ్యక్తులకి పాస్బుక్లు ఇచ్చేస్తారా? ఏమైపోవాలి ప్రజలు? సీఎం గారు చూస్తే భూ కబ్జాదారులపై ఉక్కుపాదం మోపుతున్నారు. ఆ మాట నిలబెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం మేము.
అదే మందపల్లి రాజు దగ్గర నేను రెండు వేల ఎనిమిదిలో కొనుక్కున్నానండి.
ఎన్ని ఎకరాలు?
అర ఎకరం అండి.
ఎక్కడిది?
ఇది కొండగుంటూరండి. అది
ఏం జరిగింది మీ
అప్పుడు కానించి నాకు బాగానే వస్తుందండి. ఈ మధ్య కాలంలో రైతు భరోసా అన్నీ కూడా అన్నీ కృష్ణానది అన్నీ కూడా వస్తున్నాయండి అన్నీ.
ఏమొస్తుంది ఏమొస్తుంది పదేళ్ళుగా కిసాన్
ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్యనే ఆగిపోయిందండి ఇది అని వెళ్ళి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందుగురించి అక్కడికి వెళ్తారు, కొండగుంటూరు వెళ్తారు కల్లా వాళ్ళేమో అన్నీ చెక్ చేయాలండి అదే అని చెప్పి
ఈ గవర్నమెంట్ వచ్చాక
సచివాలయంలో?
సచివాలయం
సచివాలయం
వేరొకరికి ఇచ్చామని చెప్పారా?
సచివాలయంకి వెళ్ళానండి. వేరే ఇచ్చామని చెప్పలేదండి. అది వచ్చి చూడండి రైతు అంటే అలా రాకూడదు, మీరు చెప్పినంతలో రాకూడదు అక్కడికి, సర్వే సర్వేరే నిర్లక్ష్యంగా చెప్పాడండి.
సర్వేర్ నిర్లక్ష్యంగా ఉన్నాడు.
ఇది అదండి సర్వేరండి.
సర్వే
మీ పథకాలు మీకు వచ్చేయాలి,
సచివాలయం
మా పథకాలు మాకు రావాలండి అదే
పాస్బుక్లు పాస్బుక్లు
సచివాలయం అడ్మిన్ కలిసారా మీరు?
అని
సచివాలయం కార్యదర్శిని కలిసారా?
కలిశారు కదా అక్కడ ఎవరినో
ఆ ఆ కార్యదర్శి అంటే ఆయన ఏం చెప్పలేదండి.
ఏమన్నారండి ఆయన?
అన్నీ అని నేను నిర్లక్ష్యం
నిర్లక్ష్యంగా వ్యవహరించాడు. నాతో కూడా ఫోన్ మాట్లాడారు వాళ్ళు.
మాట్లాడిచ్చానండి. ఏం వ్యవహారం చూడాలనుకుంటే నాకు అల్లుడు గారే చూస్తారండి, ఎక్కడికా ఏం మాట్లాడాలనుకున్నా
ఈ ఈ ఈ విధానం ఎవరు చేస్తారంటారు?
ఇవన్నీ
ఈ పాస్బుక్లు మార్చింది ఎవరు చేస్తారు?
సచివాలయమా పంచాయతీయా?
అక్కడ సచివ సచివ సచివాలయం పంచాయతీ అయి ఉంటుందండి అక్కడ గ్రామం కొండగుంటూరు.
ఉమ్. ఉమ్. మరి వాళ్ళ లోన కలెక్టర్ గారు ఆఫీస్ ఇచ్చారా?
ఆ, ఆ, వెళ్ళమని చెప్పారండి. ఇప్పుడు ఆ కలెక్టర్ గారు దగ్గర కూడా వారు కూడా వెళ్ళమన్నారండి. అక్కడికి వెళ్ళి కలిసి రమ్మన్నారు. ఏంటో అది
ఎన్ని రోజులు వ్యవధి ఇచ్చారు?
డెబ్బై ఐదు రోజులు.
అదండి.
డబ్
మీ డిమాండ్ ఏంటి? మీ డిమాండ్ ఏంటి చెప్పండి.
ఇప్పుడు మీకు ఏం కావాలి? పాస్బుక్లు ఇచ్చేయాలి కదా.
నా పాస్బుక్లను నా ఇప్పించవలసిందిగా కోరుచున్నామండి. అది మా ఆస్తి అది అదే
మీ ఆస్తి మీకు దాఖలు చేయాలి.
రెండు
బ్యాంకు బ- పుస్తకంలో అన్నీ కూడా ఒరిజినల్ అన్నీ కూడా బ్యాంకులో ఉన్నాయండి. ఆంధ్ర బ్యాంకులో పట్టా పుస్తకం ఉంది.
ఏం బు ఏం పుస్తకాలండి?
పొలం తాలూకు.
వాళ్ళ ఒరిజినల్స్ ఒరిజినల్ అన్నీ ఉన్నాయి.
ఒరిజినల్సా?
డాక్యుమెంట్లు అన్నీ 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 ఉన్నాయండి. నాకు అన్నీ ఇప్పించవలసిందిగా కోరుచున్నామండి. అది అది
మీ పేరేంటి?
కడియాల సన్యాసరావు అండి.
మీరు ఎక్కడుంటారు?
తండ్రి కొండ కవలగోయండి, కవలగోయండి.
ఎక్కడుంటారు మీరు? కౌలుగోలు.